హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ పరమేశ్వరుని, ఆ సదాశివుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ అయితే చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మనము డ్యూటీకి అయితే కాలపర్తి వెళ్తున్నామండి. అక్కడ లోడింగ్ ఉంది. కాలపర్తి అంటే ఒక కొండ అంటూ ఉంటుంది ఆ ఊరు దగ్గర. అక్కడ మన ఈ రోజైతే పని అండి. ఇగో వెళ్తున్నాను, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఓనర్ గారు ఫోన్లు చేస్తారు త్వరగా త్వరగా అని చెప్పేసి. ఇగో నేను చాలా స్పీడ్గా అయితే వెళ్తున్నాను. ఇది గుత్తావిల్ సెంటర్ అంటామండి. గుత్తావిల్ సెంటర్కి అయితే వచ్చాము. ఇది కొత్తగడ్డ బ్రిడ్జి. ఇదిగోండి మన కాలపర్తి విలేజ్ అయితే వచ్చేసాము. మా ఊరు పక్క ఊరేనండి కాలపర్తి విలేజ్. ఇన్నాళ్ళంతా సీమల వలసలో చేశాను కాబట్టి, అంటే ఒక ఐదారు ఊర్లు దాటి వెళ్ళాను కాబట్టి మీకైతే నేను ఏ ఊరు మా ఊరు పక్క ఊరు అయితే ఎక్కువ చెప్పలేకపోయాను. ఇగోండి అది అలాగా ఊర్లు వెళ్ళి తోవ. ఇగో ఇది స్కూల్ బిల్డింగు. ఇలాగెళ్ళి మనకి తోవ అయితే అవునండి. అరే పిల్లలు హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పండి.
ఇగోండి మట్టచ్చమ్మ తల్లి. ఇంతకుముందు మనం జాతరకు వచ్చాం కదా, కుమారి నేను మా గీతాశ్రీ. ఇగో ఇదే ఆ తల్లి. ఇగో అది వేదిక అంటే స్టేజ్ అండి ఈ ఊర్లోనే. ఇగోండి అది, అగోండి అది తల్లి, మట్టచ్చమ్మ తల్లి. ఇగోండి ఇదే కాలపర్తి కొండ అంటాము. ఇగోండి అగోండి చూడండి, పెద్ద కొండ అయితే కనిపిస్తుంది. అంటే అంత పెద్ద కొండ కాదు కదండి, చిన్న కొండే. అగోండి అదండి కొండ. ఇగోండి మంచి నీట్గా అయితే ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది. నేను బాగా డౌన్లో ఉన్నాను కాబట్టి ఇది కాలపర్తి అదే జగనన్న కాలనీ ఇచ్చే కాలనీ అండి ఇది. దీని పక్క నుంచే మనం ఇప్పుడు వెళ్ళాలి. ఇగోండి కొండ మీదే ప్లేస్ ఇచ్చారు వీళ్ళకి. ఇదంతా కొండ ప్లేసు. మనమైతే ఈ రోడ్డు క్రాస్ అయిపోతున్నాం ఇక ఇలాగా మట్టి రోడ్లకి. ఇక్కడ నందలు చేస్తారు. ఇగోండి సెప్టిక్ ట్యాంకులకి, నూతులకి, వాటికి వీటికి నందలు చేస్తారు. ఇప్పుడు మనం ఇలాగా ఇదిగోండి ఈ రూట్లో మట్టి రూట్లో పడ్డాము. మట్టి రూట్కి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ పొలంకి వెళ్తున్నాం మనము. ఇదిగోండి పచ్చటి నువ్వు చేను అయితే ఉంది. మీకు దగ్గరలో చూపించడానికి నేనైతే ట్రై చేస్తాను నువ్వు చేను ఎలా ఉంటుంది అన్నది. బండి అయితే ఇక్కడ ఆపుతానండి. సెల్ఫ్ కూడా ఆపేద్దాము, ఇటు చూపిద్దాం. శివ చూడండి ఎంత మంచిగా అయితే నువ్వు చేను అయితే ఉందో. చూడండి ఎంత మంచి పువ్వులో, మంచి పువ్వుతోటి మంచి బాగుంది. ఎంత బాగుందో అసలు నువ్వు చేని. పొద్దున్నే ఏ చేను చూసినా కానీ చాలా హైలైట్గా ఉంటుందండి అసలు నిజంగా. అలాగే ఇప్పుడు మనం దీన్ని అయితే చూస్తున్నాము, చాలా బాగుంది అసలు. చూడండి మన మిషన్ అయితే ఇప్పుడు ఎంత అందం కనిపిస్తుందో ఈ పువ్వుల్లోకి వెళ్ళి. ఇదంతా నువ్వు చేనేనండి. ఇగో ఆ కింది పొలం కూడా నువ్వు చేనే. ఇప్పుడు మనం తీస్తున్న పొలం అయితే ఇక ఇది. అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. మనకి ట్రాక్టర్స్ అయితే ఇంకా రాలేదు.
మనం ఇప్పుడు అక్కడ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. శివా, చాలా పెద్ద పొలం అండి. ఇక్కడ నుంచి అల్లు అక్కడ వరకు మనం మేము చూడడానికి అయితే వచ్చాము, రేటు మాట్లాడడానికి అయితే వచ్చాము. చూడండి పచ్చ నువ్వు చేయలేదు అంతాను. ఇగోండి మనం తీయవచ్చింది అయితే ఇగో ఇక్కడ నుంచి ఎవరో కొంచెం తీశారు. ఈ టైప్ ఆఫ్లో తీయాలి మనం. మనకైతే ఇప్పుడు బొల్లు రాలేదు కాబట్టి ఇప్పుడు మనం తెచ్చుకున్న టిఫిన్ అయితే మనం అయితే తినేద్దాము. పార్సల్ అయితే కట్టారు, ఏటేటి కట్టారు అన్నదైతే నాకైతే తెలియదు. ఓహో, రెండు పూరి నాలుగు ఇడ్లీ కట్టారండి. పేస్ట్ చాలా బాగుంది. కూరలు అయితే ఆలు కర్రీ, బొంబాయి చట్నీ. మా ఊళ్ళో బొంబాయి చట్నీ ఫేమస్ అండి. ఇన్నాళ్ళు కొత్తలసలో దోశ అవన్నీ వగైరా తినేవాడిని. ఇప్పుడు మరి ఇవేని చూడండి. ఓకే, లాగించేస్తాను, అయితే చేస్తాను. ఇప్పుడు ట్రాక్టర్ అయితే వచ్చాను. డెక్కాపురా కాపీరైట్ పడిపోద్ది నాన్న. ఇదిగోండి ట్రాక్టర్లు అయితే వచ్చాయి. టిఫిన్ అయితే నేనైతే చేస్తాను. ఇప్పుడైతే లోడింగ్ అయితే వేయాలి. చాలు నాన్న, అలగుంచురా, అలగుంచు.
బాబాయ్ డ్రింక్ తాగదా?
ఏ నాన్న, ఒరే బాబాయ్ మీద అంత అంత ప్రేమరా, తాగేసి తాగేసి ఇచ్చినావు. సరిపోదు, తర్వాత తాగుతానే నాన్న. ఇంకో బండి వస్తుంది కదా, సరే.
రైట్ రైట్. మాకైతే భోజనాలు అయితే వచ్చేసాయి. ఒక కుర్రోడైతే కుర్రోడైతే తెచ్చాడు భోజనాలు. మా వానరామ్ కావచ్చు పంపించేసింది. ఈరోజైతే పార్సల్ భోజనం అయితే లేదు. తీసుకురా రే నాన్న, జాగ్రత్త బండి పడిపోద్ది. నీళ్ళు తెచ్చావా? జాగ్రత్త జాగ్రత్త. అది వెరీ గుడ్.
చూడు.
బాక్స్ ఎటు అడ్డ తిరిగింది. ఓవరాస్ పంపించింది వానరమ్మా.
ఉమ్.
నేను బీపీ డౌన్ అయిపోయింది నాన్న నాకు,
ఉహు.
అందుకు. నిన్నైతే బాగా బీపీ డౌన్ అయిపోయిందండి. కళ్ళు తిరిగింది సాయంత్రం చాలా, అసలు ఎలాగెలాగ అయిపోయాను. ఇక వాండర్ గారు ఏమొచ్చేసి ఇంకా కొబ్బరి బండాలు కూడా తెచ్చారు తాగమని చెప్పేసి. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా తెచ్చారు. ఇప్పుడు మనం భోజనంతోనైతే వచ్చింది. ఇప్పుడైతే నేను కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి, నిన్నటికి ఈరోజు కొంచెం కంట్రోల్ అయింది. నిన్న ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ తీసుకొచ్చారు. అలాగే నేను వెళ్ళేటప్పుడు అయితే నిమ్మ జ్యూస్ అయితే కుమారి అయితే చేసింది, అది తాగాను, కంట్రోల్ అయింది భగవంతుడి దయ వల్ల.
చాలా కూల్గా ఉంది, మంచిగా బాగుంది. ఈ ఎండకి ఈ కూల్కి చాలా బాగుంది, మంచి పని చేస్తుంది ఓఆర్ఎస్ అయితే. ఎప్పుడు మా వానరాల ఇంటికాడ అయితే స్టాక్ ఉంటుంది. బాబు ఉన్నాడు, చిన్న బాబు, వాళ్ళ కోసం. ట్రాక్టర్లు వచ్చేస్తే భోజనం చేసేస్తాం. నానా బండిలోకి వచ్చిరా, ఎండ ఒక బాటిల్ వాటర్ తెచ్చబెట్టరా, ఎక్కువ తేవాలి కానీ. అందుకే నేను చెప్పాను, వెళ్ళి కాల్పరితెలు తెస్తావా,
మళ్ళీ
వాటర్ తెస్తావా? మరి వాటర్ సరిపోదురా, కడుక్కోవడానికి ఏంటి కడుక్కుంటాము, తాగుతామేటి? అందుకే ఇందా తెచ్చిరా నాన్న నేను చెప్పాను, జాగ్రత్త పడిపోతావు.
ఓనర్ గుత్త ఇల్లు.
ఓనర్ ఎక్కడ ఉన్నాడు? కొత్త వీళ్ళు ఉన్నాడా? అయితే నువ్వు ఇప్పుడు తీసుకొస్తావా బండి వేసుకొని? అయితే ఒక పని చేయరా, మేము భోజనాలు అయితే ఎప్పుడు లేదు, ఇప్పుడు టాటర్లు వెళ్ళిపోయినాయి, టాటర్లు వచ్చి నాకు భోజనం చేస్తాము. నువ్వు ఇగో ఈ బా ఇగో ఇది వాటర్, ఈ బాటిల్ అయితే పట్టుకొని వెళ్ళు, ఇది సరిపోదు ఏటి. అలా వాటర్ తీసుకొచ్చి ఒకవేళ టాటర్లు కానీ ఇటు వచ్చితే టాటర్ రోడ్డుకి ఒకటి కానీ ఇచ్చి బాటిల్, సరేనా? వెళ్ళు, వెళ్ళి వాటర్ తీసుకొస్తావో బాటిల్ తీసుకుని వస్తావో ఏదైనా చెయ్యి, జాగ్రత్త పడిపోతావు. ట్రాక్టర్లు వచ్చినంత వరకు వెయిటింగ్ అండి. భోజనాలు అయితే వచ్చేసాక కుర్రాడు తీసుకొని వచ్చాడు. ట్రాక్టర్లు వచ్చినాక రెండు ట్రాక్టర్లు అయితే వచ్చాయి, ఆ వాళ్ళు మేము భోజనం చేస్తాం. జాగ్రత్తరా నాన్న, జాగ్రత్త.
ఆపించండి అన్న, భోజనాలకి వెళ్దాం.
నాన్న ఆపేసాను రా, మరి ఇంకెందుకు ఆకలి వేసేస్తుంది. ముందే తెచ్చాను, తమ్ముడు తెచ్చాడు ఇది పార్సల్. వాళ్ళు అక్కడికి వెళ్ళిపో చెట్టు. ఇక్కడ
బాగా
నాన్న రే ఇక్కడ తినేద్దామా?
ఇక్కడ తెలియదురా.
మరేటి కష్టపడిన వాళ్ళకేటి పంట పొలాలు ఎక్కడైతే ఏంటి.
ఎక్కడైతే ఏంటి?
ఆ బాటిల్ తేరా, బాటిల్ తేరా రజీ, రజీ బాటిల్ తే. ఇక్కడ పెట్టు. మినరల్ వాటరేనా? మామూలు బోర్ వాటర్ అయితే కడుక్కుందాం రా. వానరమ్మ కూడా మినరల్ వాటర్ తెచ్చింది కావచ్చు, బోర్ వాటర్ అయితే కాదు. బోర్ వాటర్ అది మినరల్ వాటర్ పెట్టరా, చేతులు కడుక్కో. నాకు డ్రైవర్ కష్టాలు చూసారా మీరు? ఏం చేస్తాం, ఎండ ఒక పక్క మండిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు రెండో నెల, మళ్ళీ మూడో నెల, నాలుగో నెలకి ఇంక ఉంటుంది మాకు, ఐదో నెల వరకు ఒకలేకుండా. సరే రజీ, ఏయ్ రజీ తీరా పార్సల్ తీ. చూడు ఆకులు ఎన్నట్టింది, మనం ముగ్గురు మూడేనా?
మూడు సరిపోయి
సరే అక్కడ ఉంచు. ఒరే డాడీ కొంచెం కొంచెం కడుక్కోరా, మళ్ళీ ఉండకపోగలదు. చూడది ఏటది ఫ్రై కర్రీ లాంటిది ఏటే?
చూడు ఇదే కప్పు పెట్టిందా? కప్పు
శనివారం రోజు చికెన్ ఉన్నారా?
ఉండాలా?
శనివారం కూడా చికెన్ అంటాను చూడాడు. ఏటది రసం ఏట్రా కాలుతుందా?
కావాలి
ఇది ముందు తీయి, ఓపెన్ చేయి నానా, ఇది ఓపెన్ చేయరా. పడిపోద్దా, మూత పట్టుకోకరా నువ్వు. కూర్చో. ఏడు కర్రీ, ఆహా వంకాయ అన్నం, ఏట్రా శనగలు, ఓ
వంకాయ, శనగపప్పు, టమాటీ.
మా కట్టందే కడతారే.
సూపర్ ఈరోజు. మరి ఇంకేట్రా కట్టేస్తారు, బా కాలిపోతున్నారా బాబాయ్ ఈ రసం. ఏ నాన్న ఈ ఆకు మీద ఎడుదాంరా. ఎట్రా ఈ మధ్యన బొట్లు పెడుతున్నావు నువ్వు? అవునరా డాడీ.
ఆ నీళ్ళు అక్కడ ఇట్టురా, రొట్టుకెళ్ళిపోరా.
ఈ నీళ్ళు
తీరా రాజీ, ఏడిది?
చారు, సాంబార్.
సాంబార్, వెరీ గుడ్. చాలు ఈరోజు శనివారం కదా, సింపుల్గా ఇవే చాలు.
ఉన్న అన్నమయ్యరా గురువుకి ముందు
పర్లేదులేరా, ముందు ఎవరైతే
ముందు గురువు తింటేనే శిష్యులు
మా ఆది గురువు తప్పిపోయారు. మా
ఎవరైతే అయితే చాలులేరా నాన్న, నాన్న చాలులేరా, చాలురా. ఇక్కడ బాబాయ్ అని కొంచెం తెగ
నేను
ఎక్కువ తింటావు.
తెగపోయాం. ఒరే డాడీ చాలురా నాన్న చాలు. కూర వేసిరా కొంచెం, చెంచా లేదు అన్నిటికీ అదే చెంచా.
అదే వేసిరా.
ఆహా దాంతో వేసియే కొంచెం ఇలాగ వేసిరా మీదకి వెళ్ళి, ఇలాగ వేసుకుంటే ఎంత అయిపోద్ది కదరా, మంచిగా వీటితో ఇచ్చింది కదరా. ఇగరా నీకు కూర ఎక్కడ చూడరా, వెళ్ళిపోతుంది కిందికి వెళ్ళిపోతుంది.
ఓల్డ్
వరుణ్ గడికి వంకాయ కూర ఎక్కువ ఉండాలి రా వరుణ్,
మనకు అసలే ఎక్కలేదు.
వంకాయ కూర ఎక్కదా? సరే డాడీ.
ఇటేసి అమ్మ కొంచెం వన్న అన్న.
వరుణ్ ఇటేసిరా ఇక మన రజకి. వరుణ్ తలపాకి తీయ్యా.
తీస్తా తీస్తా.
ఎప్పుడు తిన్నప్పుడు కూడా తలపాకు తీయట.
చూడు కూరలు వేసాడా.
ఈడు అన్నం తెచ్చంటాడు, కూర తెచ్చండి అన్నం. డాడీ కప్పుతో తీసిరా డాడీ.
హాయ్ ఫ్రెండ్స్, మా కష్టాలు ఇలా ఉంటాయి
చెప్పురా, మన కష్టాలు ఇలా ఉంటాయి అనుకొని మాట్లాడబెట్టరా. చెప్పురా రాజీ.
హాయ్ ఫ్రెండ్స్, మా కష్టాలు ఉంటాయి, ఏం చేస్తాం
చూడండి.
మంచి కుర్రోళ్ళండి నిజంగా.
ఈ ఎండ
నువ్వు ఊరోళ్ళు మీ అందరూ నిజంగా ఇన్ని రోజులు చాలా సఫర్ అయ్యాను. ఇప్పుడు అంత ఒక్క రారా పోరా అనుకునే పిల్లలు అంటే ఈడు వరుసలో మనం కట్టుకొని సరదాగా మాట్లాడుకునే రేంజ్కి వచ్చేసారు మేము.
చాలే
చాలా అడవులు తిరిగాము, చాలా దగ్గర పనిచేసాం. ఈరోజు ఆ పరమేశ్వరుడు ఏంటంటే మనకి ఊర్లోనే
చాలు చాలు.
మా ఊరు మనుషులతోటే ఊర్లోనే బండి. ఒరే నాన్న చాలురా, ఎందుకు రాళ్ళు గేసేస్తున్నావు, మీ గురించి చెప్తాను అనేసా, ఎందుకు నాన్న సరదాగా ఉంటాం అసలు నిజంగాను. సాయంత్రం అయిపోతే పని ఆఫ్ చేసుకొని ఇంకా ఎంజాయ్ చేసుకుంటాం ఇంకా ఊర్లో.
ఏడు ఉందిరా
చూడరా వేడిగా ఉంది కావచ్చు,
వేసుకో.
ఏటర్ వేసుకో అన్నిట్లు. ఒరే ఆ చెంచా ఇవ్వరా, అన్నం చెంచా ఇవ్వరా, వానరా మీటర్ ఒకటే కట్టింది.
ఇంతలా కాల్చి
ఎలా తీస్తారు దీంతోటి అన్నం చెంచుతోటి
లే చెప్తాలే.
కలిపి చేసిరా వేసిరా, ఏటి బాధ. వెరీ గుడ్, చాలు రాజీ.
ఇది ఇది వేసుకో, కాలిపోతుంది అదే.
ఏచి ఏచి ఓ చాలే, ఆ పక్కన పెట్టు. ఒర్రే దీని మీద వేయరా, మళ్ళీ తర్వాత ఇది అవుద్దిరా ఏట్రా.
కింద నీకు పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము స్టార్ట్ చేసాను అయితే భోజనాలు అయితే మాత్రం స్టార్ట్ చేశాను.
ఈ రోజుకి మేము సెలవు తీసుకుంటున్నాం.
భోజనాలు అయితే స్టార్ట్ చేశాను. చూడరా, అరే ఉప్పు సరిపోయింది లేదు తిను. ఏరా సరిపోయిందా నీకు రా నాన్న రజీ?
సూపర్గా ఉంది.
Super excellent.
Super. వానరం భలే వండిందండి ఇంటి ఫుడ్ నిజంగానే. ఇన్ని రోజులు పార్సల్ అయితే మనం ఎక్కువ తిన్నాము. సీమలవలసలు ఉంటే ఎక్కువ పార్సలేని ఎప్పుడో ఏటో వానరం కట్టింది, కానీ ఈ వానరం అయితే మాత్రం డైలీ వంటని ఎక్కువ శాతం ఎప్పుడో ఏటో హోటల్ ఫుడ్. భోజనాలు అయితే అయిపోయినాయి, తృప్తిగా అయితే భోజనం చేస్తాము. ఇంకా కాసేపు రెస్ట్, తర్వాత అయితే అగో మా బళ్ళు అయితే అక్కడ ఉన్నాయి.
తర్వాత అయితే రంగాలు దిగడమేనా.
ఇంకా ఇదండి వీడియో. ఇక ఇప్పుడైతే ఇది పోస్ట్ చేయాలి కాబట్టి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మందలేస్తున్నారు అన్నం భోజనం తినరా.
సబ్స్క్రైబ్ చేసి చెప్పరా,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోమని.
కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
Very good, thank you.
అన్నం తినరారు ఎక్కువ తిని.